ఇంకా పొద్దున్నే అయితే మామిడికాయల వాళ్ళు వచ్చారండి బండి మీద. ఇంకా 2 సార్లు అయితే మామిడికాయలు తీసుకున్నాం కదా, అంత తీయగా అయితే లేవు, సప్పగా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ బండి వచ్చింది. బండి మీద చూస్తానికి కలర్ బాగున్నాయి, తీసుకుందామని తీసుకుంటున్నాను. రసాలు అయితే 100కి 4 ఇస్తామన్నారు. నేనైతే 5 అడిగాను, ముందు ఈయనన్నారు, తర్వాత ఇచ్చారు. బొప్పాస్కాయలు అయితే 100కి 3 అంట. నేను కాయలే తీసుకున్నాను, రసాలు మామిడికాయలు.
Hi hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మేము బ్రేక్ఫాస్ట్లో అవకాడో శాండ్విచ్ అయితే చేసుకున్నాం. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, అది చేస్తున్నాము. అవకాడో రెసిపీ, అవకాడో శాండ్విచ్ రెసిపీ చేస్తున్నాం ఇప్పుడు.
ఈమెకి క్యా कहते అవకాడో అని చెప్పడానికి రావట్లా, అవతార్ అవతార్ అంటుంది.
అవకాడో ఓవి వాళ్ళు
తూ క్యా బోలా?
అవతార్ అవకాడో కింకెంతో
జ్యూస్ అయితే ట్రై చేసాము. ఇదైతే ఫస్ట్ టైము, అందరు చేస్తున్నారుగా, మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం ఎలా వచ్చిందని ట్రై చేస్తున్నాం. ఇది తెచ్చి 10-15 రోజులు అవుతుందండి అవకాడో. నేను తెచ్చినప్పుడు పచ్చగుంది, పండాలని పక్కన పెట్టేశాను. కొంచెం చేద్దాం ముందు, ఇది చెయ్యి, తింటారో లేదో తెలియదు కాబట్టి సగంతో చేద్దాం, తింటారో లేదో తెలియదు కాబట్టి. తోలు తీసేస్తే వచ్చేసిద్ది అక్కాయ, పండిపోయింది అది బాగా. అసలు తింటారో లేదో చూద్దామండి. ఇది మామూలుగా అయితే ఒకసారి నోట్లో వేసుకుని తింటే మేము మామూలుగా ముక్కల్లా కట్ చేసుకొని తిన్నాము. అస్సలకి వెన్నపూస ఉండిద్ది కదా, ఆ టేస్ట్ అయితే వచ్చిద్దండి. ఇది జ్యూస్ అయితే చేసుకొని తాగాము, అది బాగానే వచ్చింది. చూద్దాం ఎలా ఉండిద్దో.
నచ్చితా నచ్చితా
ఏమో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం. ఉందా మనకు గుడ్డు వచ్చిందంట.
మరేం దాంట్లో గుడ్డు వచ్చింది.
ఆ కాయ ఇదే అలాగా, ఆ ఫ్రూట్ దాందే అంతే. ఇంకా దాంట్లో వేయాల్సింది ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, మిరియాలు. పచ్చిమిర్చి వేద్దాం అనుకున్నాం, పచ్చిమిర్చి కూడా వేసారు, కానీ మా ఇంట్లో పచ్చిమిర్చి తినరు.
మీ ఎర్ర మిర్చి आता वो टुकड़े कर को डालना.
అదే అయిపోయినా పర్వాలా, మిరియాలు వేసాం కాబట్టి. అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తున్నారు కాబట్టి కొంచెం గట్టిగా అనిపిస్తుంది, అంతే ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది.
అట్లే కడుతుంది.
ఆమెకు అలా చేస్తుంటే బాగుంది, ఇంకోసారి ఇంకోసారి అంటుంది. కొంచెమే ట్రై చేద్దామండి, తింటారో లేదో తెలియదు కాబట్టి కొంచెం కొంచెం వేద్దాం, కావాలంటే మళ్ళీ చేసుకోవచ్చు.
మిరియాల పొడి.
అత్త దాల్ నొక్కు భడక लगता।
ఇది వేద్దాం. ఇది కొంచెం ముక్క ముక్కలా ఉందిగా. సాల్ట్ చాలు.
బాబా
మూడు
స్మెల్ బాగుంది.
ధూప్ అయిపోయింది నా మసాలా స్మెల్ అయితే వస్తుంది కదా, చాట్ మసాలా.
धूप पड़ा।
బ్రెడ్ అయితే ఇంకా రోస్ట్ చేసుకోవాలండి. ఇది రోస్ట్ చేద్దాం పదండి. అంకది butter,
Amul bread, butter, Amul butter.
Amul butter అంటండి. బ్రెడ్ మూడైతే తీసుకున్నా, ఒక్కొక్కటి ట్రై చేద్దాం, ఒక్కొక్కటి పిల్లలకి. అవును మీరు ముగ్గురికి, నేను ఆ చాందిని ఎంత తినేది అంత ముక్క తినేది, తినాలిగా ముందు అందరూ అన్ని.
तू खाती
బటర్ ఇలా కాకుండా ముక్కలు ముక్కలు వస్తే అలా తీసుకోవాలి. దీంట్లో లేదు, ఎలా తీసుకోవాలి, ఎలా పెట్టాలి.
रुद्र डालू सेचू।
రుద్దుకో బిరుకో ఫ్రిడ్జ్ మీద రఖనా. ఇలాగ రుద్దాలంట.
నేను ఎక్కడో చూసా గాయస్.
ఈ కవర్ కూడా ఖాళీ పెట్టాం వచ్చి. ఇంకా బ్రెడ్ అయితే ఇటు అటు కాల్చుకున్నానండి. ఇలా బటర్ పూసి. ఇక్కడ మా పిల్లలు వచ్చి అసలుకి విచిత్రం, ఏది చేసినా పిల్లలకి విచిత్రంగానే ఉండిద్ది, వచ్చి గోలగోల చేస్తారు. వాడికైతే వాత పెడతా, ఈ అమ్మాయి బుడ్డమ్మాయి కాబట్టి నోట్లు చెప్తాను. పొయ్యి కాడ నా చేసినప్పుడు ఇలా వస్తే నువ్వు చూపించండి దొరకాలి. పొయ్యి కాడ వాత చేస్తే నాకు మెంటలు వచ్చింది.
ఏం చేస్తున్నావు?
పాడాయా.
ఓవర్ యాక్టింగ్ అన్నా హో సరుకు సాంది జా. ఫస్ట్ చూద్దాం, మేము ఒకసారి తినేసాము. దీని టేస్ట్ ఎలా ఉందో మాకు తెలుసు, మా అబ్బాయికి ఇద్దాం.
నేను తిన్నా స్కూల్లో.
స్కూల్లో తింటే తిన్నావు, అంతా అబద్ధం.
కాదా?
చాకు.
చాకు కథలు మాకు.
పోస్ట్ పేపర్ इसको मुझ बता
ऐसा।
कैसा है? ఎలా ఉంది దానికి తింటుంటే? టేస్ట్ లేదు కదా, ఏం టేస్ట్ ఉండదు. నోట్లోంచి మాటలు రావట్లే మా అబ్బాయికి. ఖాళీ చాందిని అమ్మాయి భయపడుతుంది.
अच्छा है।
మేము ఇది ఒకసారి ట్రై చేసాము, తింటే ఎలా ఉండిద్ది. అజ్జుగా ఒక గామ.
मैं और सब भी देखना ना, नीचे रखी था।
ఇది బాగానే ఉండిద్ది అనుకుంటున్నా. ఇలా తింటే కొంచెం కొంచెం పెడదాం, వేస్ట్ చేస్తారు మా పిల్లలు, మంచి మామూలు పిల్లలు కాదు. ఆగే చాందిని ये अच्छा था बाद में
मैं खाना है मुझे बुक कर ला
బుక్ కర్నా అచ్చా హతా టేస్ట్ బాగుండిద్ది నా ఫీలింగ్. మా అబ్బాయి నన్నే బుక్ చేసేస్తున్నారా ముందు అంటున్నాడు. కాదు ऐसे కాదు कैसा है वो चाक अच्छा है तो इससे कैसा है, तो का अलग है, ये अलग है, టేస్ట్ है इसमें బాగుందండి.
బాగుంది.
ఖాతించాలి మా అమ్మాయి దడుస్తుంది ముందే.
चांदनी अच्छा है।
అబే ఖాతా ఇంకోటి తింటాడంట.
Bread roast
తు
सही अच्छा है।
అచ్చా అచ్చా తప్ప జూట్ బోల్తా క్యా ఉస్మే భీ. నిజంగా బాగుందా అంటుంది.
सही सुपर।
తు ఖాతి నీ చాందిని ఖాతికి అచ్చా కతే. ముందు భయపడింది తినటానికి, వాళ్ళ మొహాలు చూసి తర్వాత నేను తింటానంటుంది. ఛాయ్ మా అబ్బాయి ఇంత మొక్క వదిలేశాడు, అది ఎత్తున్నా తినిద్దో లేదో ముందు అనేసి. ఖాకో దేఖో ఖాకో అచ్చా నీ బోల్.
सीधा खा अम्मा तो दो आता है ऐसा कर लेता है।
దానికి నచ్చలా. అచ్చని వద్దా నచ్చలేదు, నేను తిందాం పక్కలే బాలి మే ఖాతా. వేస్ట్ చేయకుండా ఉండటానికి మన ఇండియన్ వాళ్ళు బాగా పనిచేస్తారు. ఏదైనా వేస్ట్ అవుతుందంటే అవనేము, దాన్ని శుభ్రంగా తుడిచి పెడతాము. రావట్లా. వీళ్ళందరికీ బాగానే ఉందంట,
బాగానే ఉంది కదా, బాగుంది.
బాగుందంట,
अच्छा है।
బాగుంది, నిజంగా బాగుంది, బాగుంది. కొంచెం
मैं फिर को बनानी है वो అవకాడో है ना।
పుల్ల పుల్లగా టేస్ట్ నచ్చింది నాకు కూడా.
ఇంత కేక్ నచ్చాను.
ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. తనకేమో ఇలా బ్రెడ్ మీద కెచప్ మైనస్ రాసి ఇచ్చానండి. బ్రెడ్ రోస్ట్ చేసి నాక్కుంటుంది తినకుండా. ఖా చాయ్ మళ్ళీ చేసుకుంటుంది.